ఆదరణ. ఈ మధ్యాహ్నం 12 గంటలకు పుదుచ్చేరి నుండి ఫ్రెంచ్ స్త్రీలు ముగ్గురు కారులో వచ్చారు. ఒక ఆమె గవర్నరు భార్య, మరొకతి సెక్రటరీ భార్య, వారి తాలూకు ఇంకొక ఆమె. భోజనానంతరం విశ్రమించి 2:30 గంటలకు హాలుకి వచ్చారు. ఇద్దరూ కింద కూర్చోలేక భగవాన్ సోఫాకి ఎదురుగా ఉన్న కిటికీలో కూర్చున్నారు. ఒక ఆమె మాత్రం ఎలాగో కిందనే కూర్చున్నది. 3 గంటలు కాగానే ముగ్గురు లేచి భగవాన్ సెలవు పొంది వెళ్ళిపోయారు. అది చూస్తే లోగడ జరిగిన సంగతులన్నీ జ్ఞప్తికి వచ్చాయి. అమెరికన్ యువతి కాళ్ళు చాచడం, సమీపవర్తులు వద్దనడం, భగవాన్ అవ్వయారు నామదేవుల కథలు చెప్పి మందలించడం ముందు రాశాను కదా, మరి రెండిప్పుడు రాస్తున్నాను. దాదాపు 10 నెలల క్రితం ఫ్రెడ్మెన్ అనే ఐరోపియనుతో ఒక వృద్ధురాలు వచ్చి దాదాపు 20 రోజులున్నది ఇక్కడ. పాశ్చాత్య పద్ధతిని అనుసరించి కింద కూర్చోవడమే అలవాటు లేని ఆమెకు వయసును అధికం కావడం వల్ల కూర్చోలేక, కూర్చుంటే లేవలేక అవస్థపడేది. చెయ్యి పట్టి లేవదీసేవాడు అతడు. ఒకనాటి ఉదయం 8ంటికి నేను వెళ్ళేసరికి ఆడవాళ్ల స్థలంలో ముందు వైపున ఇద్దరూ కలిసి కూర్చున్నారు. మిగతా స్త్రీలు కూర్చునేందుకు సందేహిస్తుంటే అయ్యా అటు జరగండని సంజ్ఞ చేశాను. వెంటనే జరిగాడు. భగవాన్ కలవరపడుతూ నా వైపు చూశారు. ఎందుకో అర్థం కాలేదు. ఏదో మాట్లాడుతూ భగవాన్ సోఫా పక్కనే నిలిచాను. ఫ్రెడ్మెన్ తటాలన లేచి ఆమె చెయ్యి పుచ్చుకుని లేవదీశాడు. ఆమె కళ్ళు నీళ్లతో నిండినవి. అడగలేక అడగలేక భగవానుని సెలవడిగింది. భగవాన్ హృదయం కరుణతో నిండిపోయింది. అనుజ్ఞ చిహ్నంగా తల ఆడించారు. వాళ్ళటు పోగానే భగవాన్ నా వైపు చూచి, పాపం వాళ్ళు ఊరికి పోతున్నారు అన్నారు. నాకేదో అపరాధం చేసినట్టు తోచి, నాకు ఆ విషయం తెలియదే అయ్యో అన్నాను. పొరపాటు తెలుసుకున్నానని పశ్చాత్తాపం చెందుతానని భగవాన్ గ్రహించి, అది కాదు, వాళ్ళు కింద కూర్చోవడానికి ఎంతో కష్టపడతారు. అందుకే చాలామంది వ్యక్తులకు ఇక్కడికి రావాలని కూడా రాక ఊరుకున్నారు. అభ్యాసం లేనిదే కింద కూర్చోలేరు. ఏం చేస్తారు పాపం అని సమాధానంగా మాట్లాడి విరమించారు. కొంతకాలం కిందట ఒకనాటి ఉదయం కడుబీద వృద్ధురాలు ఒక ఆమె బంధువులతో వచ్చింది ఇక్కడికి. అంతా నమస్కరించి కూర్చుంటే ఆమె అలాగే నిల్చుంది. కూర్చోండమ్మా అన్నాడు కృష్ణస్వామి. కూర్చోలేదు. వాళ్ళ వాళ్ళు పిలిచారు, పోలేదు. నేను చెప్పాను, కదల్లేదు. ఇందరు చెబుతుంటే వినరాదు అని గద్దించారు ఒక ఆయన. ప్రశ్న సూచకంగా వాళ్ళ బంధువుల వైపు చూశాను. అమ్మ, ఆమెకు కళ్ళు సరిగ్గా కనిపించవు, దగ్గరకు వెళ్ళి స్వామిని చూడాలంటుంది అన్నది ఒక ఆమె. నేను లేచి ఆ వృద్ధురాలి చెయ్యి పట్టుకుని భగవాన్ సోఫా దగ్గరికి తీసుకుని వెళ్ళాను. చెయ్యి కంటిరెప్ప పైన అడ్డంగా పెట్టుకుని భగవానుని పరికించి చూచి, అయ్యో నాకు కళ్ళు సరిగ్గా కనబడవు, మనసులోనే మిమ్మల్ని చూచేట్టు అనుగ్రహించండి స్వామి అన్నది.
భగవాన్ కృపాపూరిత దృక్కులతో సరి సరి అని సెలవిచ్చారు. వాళ్ళటు పోగానే భగవాన్ మా వైపు చూచి, పాపం ఆమెకు కళ్ళు సరిగా కనబడవు, దగ్గరకు వచ్చి చూడాలంటే ఏమైనా అంటారేమో అని భయం. ఏం చేస్తుంది, అలాగే నిలబడింది. కళ్ళు లేని వాళ్లకు మనసే కన్ను, ఒకే చూపు, ఇన్ని చూపులుండవు. ఆ మనసు కుదరాలి, కానీ కుదిరితే మనకన్నా వాళ్ళ పనే మెరుగు అన్నారు. ఎంత చల్లని మందలింపో చూచావా? గురు సన్నిధిలో సాధన. ఈ మధ్యాహ్నం 3 గంటలకు వెళ్ళాను. భగవాన్ సావధానులై కూర్చున్నారు. కొందరు భక్తులేదో అడగడం, భగవాన్ సమాధానమీయడం జరుగుతున్నది. ఒకరు, స్వామి, భగవాన్ సన్నిధిలో జపతపాదులు చేసిన వారికి మంచి ఫలితం కలుగునంటారు. సరే, దురభ్యాసాలతో ఉన్నవారి మాట ఏమిటి అని అడిగారు. సత్కార్యాచరణకు ఫలితం ఉన్నప్పుడు దుష్కార్యాచరణకు ఫలితం ఎందుకు లేదు? కాశీలో గోదానం చేస్తే ఎంత పుణ్యమో గోహత్య కంటే పాపం చెప్పలేదా మేమి? పవిత్ర స్థలాల్లో గోరంత పుణ్యం చేస్తే కొండంత అవుతుందన్నప్పుడు పాపం మాత్రం ఎందుకు కాదు? నేను చేస్తున్నాననే భావం ఉన్నంత వరకు దేనికది అనుభవించవలసిందే అన్నారు భగవాన్. దురభ్యాసాలు పోగొట్టుకోవాలనే ఉంటుంది. వాసనలు బలీయంగా ఉంటాయి. అప్పుడేం చెయ్యాలి అని మళ్ళీ ప్రశ్న. వాటిని పోగొట్టుకునే నిమిత్తమే పురుష ప్రయత్నం చెయ్యాలి. సత్సాంగత్యం, సద్గోష్ఠి, సత్కార్యాచరణ ఇత్యాదులు అలవర్చుకొని ఆ వాసనలు పోగొట్టుకోవాలి. సాధన చేయగా చేయగా కాలపరిపాకం వల్ల దైవం అనుకూలించి వాసనలు అణిగి ప్రయత్నం ఫలిస్తుంది. దాన్నే పురుషకారం అంటారు. సాధన చేయకుండా దైవం అనుకూలించాలంటే ఎలా అన్నారు భగవాన్. మరొకరు అందుకొని, స్వామి, లోకమంతా ఈశ్వర చిద్విలాసమే, అంతా బ్రహ్మమయమేనని అంటారు కదా, దుర్గుణాలు దురభ్యాసాలు పోగొట్టుకోవాలనడం ఎందుకు అన్నారు. ఎందుకా చెబుతాను విను. శరీరం ఉన్నది, దానికి ఎక్కడో ఒక వ్రణం పుడుతుందనుకో, అది శరీరంలో ఒక భాగమే కదా అని ఊరుకుంటే బాధ కలిగిస్తుంది. సాధారణ చికిత్సకు పోదనుకో, డాక్టర్ వచ్చి కత్తితో ఆ భాగం కోసి చెడు రక్తం తీసి మంచి రక్తానికి రక్షణగా కట్టుకట్టడం లేదా? అలాగే ఇదీను. ఆ వ్రణం కోయకుండా వదిలితే లోపలంతా కుళ్ళుతుంది. కోసిన వెనక కట్టుకట్టకుంటే చీము పడుతుంది. మానవుని నడవడికలోనూ అంతే. దుర్గుణాలు దురభ్యాసాలు వ్రణం లాంటివి. తోసివేయకుంటే అధపతితుడవుతాడు. ఏ వ్యాధికి ఆ చికిత్స చెయ్యాలన్నారు భగవాన్. అవి తోసివేయడానికి సాధన చెయ్యాలని సెలవిస్తారు. మనసు జడమైనందున ఏమీ చెయ్యలేదు. చైతన్యం అచలం కాదా? తానేమీ చేయరు. మరి సాధన చేయడం ఎలా అన్నారు వారు. ఓహో, ఇప్పుడు నీవెలా మాట్లాడుతున్నావన్నారు భగవాన్. అది తెలియకనే తమరిని ప్రార్థిస్తున్నాను స్వామి అన్నారు వారు. మంచిదే, వినండి. అచలమైన చైతన్యం యొక్క సాన్నిధ్య బలం వల్ల జడమైన మనసు సర్వం నిర్వహిస్తుంది. అయితే ఆ చైతన్య సహాయం లేనిది జడమైన తానేమీ చేయలేదు. చైతన్యము అచలమైనది కనుక ఆ మనసు లేనిది ఏమీ చేయదు. అవినాభావ సంబంధం అన్నమాట. అందువల్లనే పెద్దలందరూ అనేక రీతుల చర్చించి మనసు చిజ్జడాత్మకం అన్నారు. చిత్తు జడముల కూడికయే కార్యకారి అని చెప్పాలి అన్నారు భగవాన్.
ఈ చిజ్జడ గ్రంథిని గురించి భగవాన్ ఉన్నది 40లో ఎంత చక్కగా రాశారో చూడు. జడశరీరము నేను అనదు సత్తైన చిత్తు జనించదు. నడుమన దేహ పరిమాణముగా నేనొకటి పుట్టును. ఇది చిజ్జద గ్రంథి. బంధము, జీవుడు, సూక్ష్మ శరీరము, అహంకారము, సంసారము, మనసు మొదలుగా తెలియుము.